హాయ్ అండి, హలో, నమస్తే, welcome to rainbow channel. ఈరోజు మా వీధిలో విద్యా గణపతి పూజ చేశారండి. చాలామంది పిల్లలు చాలా హుషారుగా దీంట్లో పార్టిసిపేట్ చేసి పూజ చేయడం జరిగిందనమాట. అలాగే పెద్దవారందరూ కూడా వీరికి సాయం చేయడం కూడా జరిగింది. పూజ కూడా దగ్గరుండి చేయించారండి వీళ్ళందరూను. చాలా బాగా అనిపించింది నాకు. మా పిల్లలు ఇద్దరు కూడా ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందండి. వీరందరికీ ఆదిదేవుడైన ఆ గణపతి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దవారు సాయం చేయడం అలా ఉంచితే పూజారి గారు కూడా మైక్లో అనౌన్స్మెంట్ రెండు మూడు సార్లు ఇస్తూ పిల్లలకి అర్థమయ్యేలాగా వారిని గమనించుకుంటూ చూసుకుంటూ ఎలా చేస్తున్నారు అన్నది గమనిస్తూ ఆ పూజారి గారు పిల్లల చేత చాలా బాగా పూజ చేయించడం జరిగిందనమాట. గణపతి నవరాత్రులలో విద్యా గణపతి పూజ ఉంటుందని, పిల్లల చేత కూడా అందరూ చేయిస్తారని నాకు ఎప్పుడు తెలియదండి. సో మా ఫ్రెండ్ చెప్పడం జరిగిందనమాట, ఇలా చేస్తున్నారు మీ పిల్లల్ని పంపించండి అని. అయితే అలా పంపించడం జరిగిందనమాట. సో ఎలా చేస్తున్నారు అన్నది కూడా నేను దగ్గరుండి చూడాలని చెప్పి వెళ్ళాను. వెళ్ళి ఈ వీడియో తీయడం జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నేను కూడా మా పిల్లలు వెనకాల ఉండి ఆ పంతులు గారు చెప్పింది చెప్పినట్టుగా వాళ్ళ చేత పూజ చేయించానమాట. సో చాలా హ్యాపీగా సంతోషంగా అనిపించింది నాకు. నా ఈ సంతోషానికి కారణమైన ఆ గణపతికి, ఆ గణేష్ కమిటీ వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. గణపతి విగ్రహాన్ని చూస్తుంటే గనక ఆ గణేశుడే వచ్చి సాక్షాత్ అక్కడ కూర్చున్నారేమో అనిపిస్తుందండి. ఆ సింహాసనం పైన అలాగా కాలు మీద కాలేసుకుని కూర్చోగానే ఆ గణేశుడే ఇక్కడ కూర్చున్నారా అనిపిస్తుంది అనమాట. సో ఆయన్ని నేను చూస్తూ అలాగే ఉండిపోయానండి. చాలాసేపు ఎంత చూసినా కూడా తనివి తీరని దివ్యాంగ సుందర రూపం నాకు కంటికి చాలా బాగా అనిపించిందండి. అలాగే కూడా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది ఆ మూర్తిని అలా చూస్తూ ఉంటేని. ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. మీ ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోండి అందరూ కూడా.
ఏం చెప్తున్నారు మళ్ళీ చెప్పరాలికి.
మధ్య వేలుతో పెట్టుకోవాలి. మధ్య వేలు ఐదు వేలల్లో మధ్య వేలుతో తీసుకుని పెట్టుకోండి. నమస్కారం చేసుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భద్రం నిర్ఘాషాయ ధీమహి తన్నో జ్యోతి యశ్రాం సర్వతో జయమంగళం లాభస్తేజాం పూజ చేసే వాళ్ళుంటే మాట్లాడకుండా కూర్చోండి. దేవుడి వంక చూస్తూ ఉంటే నమో లక్ష్మీనారాయణాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్త. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం దమః ఓం సత్యం ఓం దత్సవితుర్వభూర్భువస్సువరోం. చేతి చేసి నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి మమ అనుకోండి. భారతదేశే ద్వారా భరత వర్షే భరత ఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర ఏవం గుణ విజేత విశిష్టాయ శుభతిథౌ అస్య భగవతో దేవదేవస్య. మీ దగ్గర ఉన్న స్వామివారి ఫోటో నమస్కారం. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య. మీ పూర్తి పేరు అంటే మీ ఇంటి పేరు కాకుండా పూర్తి పేరు చెప్పుకోండి మీది.
తమ్ముడు చెప్పు.
అయ్యా కమిటీ వారు మీరే మాట్లాడుతూ ఉంటే జనాలకి ఏం అర్థం కాదండి. నామధేయస్య మీ పూర్తి పేరు చెప్పుకున్నారా? సుబ్రహ్మణ్యం నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సూర్యకుమారి రామదేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం రవితేజన. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. అస్మాకం వినాలి, అందరూ వింటూ చెప్పాలి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ విద్య ఉన్నత విద్య అభివృద్ధి సిద్ధ్యర్థం నిరంతరం దైవ చరణారవింద భక్తి జ్ఞాన. చేయి తీసేసి మీకు పసుపు ఇచ్చారు. కొంచెం పసుపు తడి చేసుకుని ఆ గ్లాస్ చుట్టూ రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టండి. పసుపు అంబః పూర్ణకలశానాథాయ కలశం గంధపుష్పాక్షతైరభ్యశ్చ హస్తైరాచాద్య అలంకృత్య కలశ పూజార్థం. ఆ తమలపాకుతోటి నీళ్లు మీకు పూజా ద్రవ్యాలు ఇచ్చారు కదా, అక్షంతలు పూలు పళ్ళు ఎన్ని ఇచ్చారు, వాటి మీద నీళ్ళు చల్లండి. తమలపాకు తర్వాత మీ శిరస్సు మీద చల్లుకోండి. ఆత్మానంద సంప్రోక్ష్య మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్తస్సు ముహూర్తోస్తు. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్థం గజానన మహర్నిశ అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. అక్షంతలు గణపతి దగ్గర రెండు రెండు గింజలు పూజ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధియా నమః. పాద్యం సమర్పయామి. లంబోదరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. గౌరీపుత్రాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం నేను చెప్పేంత వరకు ఆ అలంకారార్థం కుంకుమం సమర్పయామి. స్వామివారి ముఖానికి బొట్టు పెట్టండి. ఒక శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మార్థం పుష్పదయిత అక్షదాం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాదం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపకండి. ఆయనేదే పరాయణే దూర్వారోహం పుష్పిణీ. మాటలు ఎందుకు వస్తున్నాయి? హరదాస్య పుండరీకానిద మదృశ్య గృహాయమే శ్రీ మహాగణాధి పెడుతూ ఉండండి. ఓం గజగర్ణికాయ నమః. పాదో పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. ఓం గౌరీపుత్రాయ నమః. లలాటం పూజయామి. కంబుకంఠాయ నమః. కంఠం పూజయామి. పూర్ణేంద్రవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామివారి ఫోటో దగ్గర పూజ చేస్తూ ఉండండి. ఓం గజాననాయ నమః. నమః. ఓం సుముఖాయ నమః.
ఓం కృతనే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారవిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాగారాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నగత్రే నమః. ఓం విఘ్నహంద్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతే నమః. ఓం శ్రీపతే నమః. ఓం వాక్పతే నమః. ఓం శృంగారణ్యే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణ్యే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోదితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్ట్యై నమః. ఓం పుష్కరక్షవారణ్య ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అశోభ్యాయ నమః. ఓం కుంజరాజవందనాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంచత్ప్రభాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమో నమః. మా పిల్లలు ఓం గం గణపతయే నమః అనుకు పదకొండు సార్లు అనుకుని పదకొండు సార్లు గణపతి దగ్గర అక్షంతలు వేయండి. Eleven times, eleven times.
ఓం గం గణపతయే నమః.
రెండు రెండు అగరత్తులు. తర్వాత ఇగో అండి గారు అగరత్తులు ఇచ్చేసాక వెనకాల అగరత్తులు అయిపోయిన తర్వాత తీసేసుకోండి. మొత్తం కాదు. ఎవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు. కాల్చుకుంటే మీ చేతిలో కాలుతాయి చెప్తున్నా.
నాగరస్.
ధనలక్ష్మి గారు మాట్లాడకండి. మీకు ఇచ్చిన అగరత్తులు కుడి చేత్తో తీసుకుని స్వామివారి గుండ్రంగా మూడు సార్లు చెప్పండి. వనస్పతి భవేద్దివ్యే నారాయణ దేశంధ ఆగ్రేయస్వర దేవానాం ధూపో ఎందృక్యత. ఇప్పుడు ఎడం చేత్తో పట్టుకున్న పొగ చూపించండి ఫోటోకి స్వామివారికి. శ్రీ మహా భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాన్నర్కాద్యో రాజకీయ జ్యోతిర్నమోస్తుతే.
ఇస్తాను, నీ మీ అందరి చెప్పలే తెచ్చిస్తానే.
అమ్మా పిల్లలు, ఓయ్ నీ పళ్ళల్లో తీసుకోండి. పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. రెండు చుక్కలు నీళ్లు పళ్ళానికి ఒక పక్కన విడిచిపెట్టండి తమలపాకుతోటి. హస్తం వారికి చూపించి ఆ పళ్ళలో పక్కకు పెట్టేయండి. చూపించడం అంటే చేత్తో చూపించడం కాదు, పెట్టేయడమే అంతే. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. పెట్టేశాక ఎవరి ప్లేస్లో వాళ్ళు లేచి నుంచోండి, మీరు అక్కడికి వెళ్ళకండి. పైన స్వామివారికి హారతిస్తారు. భవంతు. మన మట్టి వినాయకుడు కూడా చూపించండి అమ్మా. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఆనందగర్భో దివ్య నీరాజనం దర్శయామి. బోలో గణేష్ మహారాజ్ కి. మీ దగ్గర వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ రెండు గింజలు అక్షంతలు తీసుకుని ఎవరి ప్లేస్లో వాళ్ళే కుడి చేతి వైపుగా గుండ్రంగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. కుడి చేతి వైపుగా తిరగాలి, నెమ్మదిగా తిరగండి, స్లోగా తిరగండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని యస్యం దే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమా. కళ్ళకద్దున స్వామివారి దగ్గర వేసేయండి. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప శ్రీ వరసిద్ధి వినాయక దేవత నమో నమః. శ్రీ విద్యాగణపతి దేవత నమో నమః.
మమ సర్వ సాష్టాంగ అపరాధ నమస్కారం సమర్పయామి. చెంపలు వాయించుకుని నమస్కారం చేసుకోండి. అక్షంతలు నీళ్ళు పళ్ళానికి పక్కన విడిచిపెట్టండి. యస్య స్మృత్యాద రామోక్త్యాతమ పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యాం నేతమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపామో. చెప్పాలి మయా దేవా పరిపూర్ణం తదస్తుయా ధ్యానావాహనాది అష్టోత్తర పుష్పాక్షదా పూజా సమయ సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. ఆడపిల్లలైతే ఒక పుష్పం తీసుకుని కళ్ళకట్టుకుని జల్ల పెట్టుకోండి. స్వామివారి ఫోటో తమలపాకులో పెట్టారు కదా, ఆ తమలపాకుతోటి మూడు సార్లు పైకెత్తి అందులో పెట్టండి. అలాగే యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తే హరాగం మహిమానస్య చందే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. ఆవాహనం నజానామి నజానామి విసర్జన పూజాంచైవ నజానామి క్షమ్యతాంచ గణాధిప. స్వామివారికి నమస్కారం చేసుకోండి. మీరు ఎందుకైతే ఈ పూజ చేసి ఎక్కువ అల్లరి చెయ్యాలి, ఇదేగా కాదుగా, అల్లరి చేయకుండా ఉండాలి, మంచి బుద్ధి ప్రసాదించాలి, చదువు బాగా రావాలి అని చెప్పి ఆ స్వామివారి దండం పెట్టుకోండి. మీకు ఇచ్చిన ప్రసాదాలు మీకు ఇచ్చిన ప్రసాదాలు కప్పులు రెండు, ఆ తర్వాత అక్కడ స్వామివారి ఫోటో, కొబ్బరి చెక్కల్లో ముచ్చుకు చెక్క అంటే కింద చెక్క, అవి మీవే, మీరు తీసుకోండి. అవి మీరు అవి తీసుకుంటే కమిటీ వాళ్ళు వచ్చి ఆ పళ్ళాలు తీసుకెళ్ళిపోతారు. మీకు ఇచ్చిన ప్రసాదాలు రెండు కప్పులు, ముచ్చుకు చెక్క, స్వామివారి ఫోటో మీరు జాగ్రత్తలు పెట్టుకోండి.